అక్బర్ బాద్షా తన ఇష్టమైన మంత్రి బీర్బల్తో షికారుకు ఒకనాడు బయలుదేరాడు. దారిలో ఒక ఆటవిక స్త్రీ చెట్టు కింద కూర్చుని ఆయాసపడడం చూశారు. కొంతసేపటికి తిరిగి కోట వైపు వెళ్తుంటే ఆ స్త్రీ ఒక బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డని గుడ్డల్లో చుట్టి, ప్రసవమైన ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి, తన దారిని చకచక బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. ఇది చూసిన అక్బర్ బాద్షా బిడ్డను ప్రసవించడం అంత సునాయసమని అపోహపడ్డారు. ఇంటికి వచ్చి, గర్భవతి అయిన తన బేగంకి పరిచారకులు అవసరం లేదని, తన పనులు తనే చేసుకోవాలని చెప్పి, వాళ్లను వేరే పనులు చేసుకోమని మళ్లించారు. నిండు గర్భవతి అయిన బేగం తన పనులు చేసుకోవటం అలవాటు లేక చాలా ఇబ్బంది పడసాగింది. తట్టుకోలేక ఒకరోజు బీర్బల్ను సహాయం అర్థించింది. బీర్బల్ ఇంత నాజూకైన విషయానికి అక్బర్ బాద్షాతో ఇలా చెప్పాలని సతమతమయ్యాడు. ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. కోటల్లోని తోటమాలిని కొద్ది రోజులు మొక్కలకి నీళ్లు పోయవద్దని చెప్పాడు. రోజు తోటలో విహరించడం అలవాటైన అక్బర్ ఒకరోజు అలాగే తోటలో ఉండగా మొక్కలు నీరసించి వాడిపోతూ ఉండడం గమనించాడు. వెంటనే తోటమాలిని విషయానికి చెప్పమని ఆగ్రహించాడు. తోటమాలి బీర్బల్ ఆదేశానుసారం మొక్కలకు నీళ్లు పోయటం లేదని చెప్పాడు. క్రోధంతో అక్బర్ బీర్బల్ను పిలిపించాడు. మొక్కలు నీళ్లు లేకపోతే ఎండిపోవా అని కోపంతో కేకలు వేయసాగాడు. బీర్బల్ అప్పుడు నిదానంగా, బాద్షా, అడవిలో పెద్ద పెద్ద వృక్షాలు ఏ తోటమాలి సహాయం లేకుండా, రోజు నీళ్లు పోయకుండా పెరిగాయి కదా. అలాగే మరి మన కోటలో తోటలకి ఇంతమంది సేవకులు ఎందుకు అన్నాడు. వెంటనే అక్బర్కు జ్ఞానోదయమయ్యింది. బీర్బల్ సున్నితంగా ఇచ్చిన సూచనను గ్రహించి వెంటనే రాణిగారికి పరిచారకులను పురమాయించాడు.